ప్రస్తుతం మీడియా పెట్టుబడిదారుల, రాజకీయ పార్టీల కనుసన్నల్లో ఉందని రైటర్స్ అకాడమీ చైర్మన్, Leader దినపత్రిక సంపాదకులు వీవీ రమణమూర్తి పేర్కొన్నారు. అప్పటి జర్నలిజానికి ఇప్పటి జర్నలిజానికి తేడా ఉందన్నారు. అలాగే పరిస్థితుల్లో కూడా తేడా వచ్చిందని, పరిశోధనాత్మక జర్నలిజానికి అప్పట్లో ఏబీకే ప్రసాద్, రామచంద్రమూర్తి వంటి వారి ప్రోత్సాహం ఉండేదని గుర్తు చేసుకున్నారు. ఏలేరు స్కామ్ జరిగినప్పుడు పరిశోధనాత్మక జర్నలిజం చేసినప్పుడు ఏలేరు కాలువ విషయంలో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందన్నారు. రైతులకు అన్యాయం జరిగిందని ఓ న్యాయవాది ముందుకొచ్చాడని, ఎకరానికి వెయ్యి చెట్లు ఉండేవని న్యాయవాది అంటే ఎకరానికి పదివేల చెట్లని జడ్జి లాలూచీపడి తీర్పిచ్చారని, దానిపై అప్పటి జిల్లా జడ్జి లక్ష్మణ్ రెడ్డి సహకారంతో నర్సీపట్నంలోని ఏలేరు కాలువకు భూములిచ్చిన ఓ పదిహేను మంది పేద రైతులను కలిశామని, వారి అకౌంట్ పేరు మీద ఉన్న డబ్బులు కూడా వారికి తెలియదని, ఆ వివరాలను జడ్జికి అందచేసి ప్రత్యేక కథనం రాశానని, అది ఉదయంలో ప్రచురణకు అప్పటి ఎడిటర్ ఏబీకే ప్రసాద్కి పంపించానని గుర్తు చేశారు. ఆ కథనం ప్రచురణ కావడంతో రాష్ట్రంలో కలకలం సృష్టించిందన్నారు. ఏలేరు స్కామ్లోని తొంభై ఆరు కోట్ల రూపాయల విడుదల కాకుండా ఆనాటి హైకోర్టు జడ్జి ప్రభాశంకర్ మిశ్రా ఆపారన్నారు. తర్వాత యాజమాన్యం ఇక ఆ వార్త రాయకూడదని తమపై ఆంక్షలు విధించిందని గుర్తు చేశారు. ప్రస్తుతం నాలుగు పిల్లర్లు రియల్ ఎస్టేట్గా మారిపోయాయన్నారు. నేడు అన్ని వ్యవస్థలు మోదీ చేతిలోకి వెళ్లిపోయాయని, స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేస్తున్నారని, ఇక్కడి రైల్వే లైన్ను ఒడిశాకు తరలించారని ఆవేదన వ్యక్తం చేశారు. పత్రికల్లో, ఛానల్స్లో పరిశోధనాత్మక జర్నలిజం కనుమరుగవుతుందని, అయితే కొంత సోషల్ మీడియా ఆ లోటు తీరుస్తుందని అన్నారు. పెట్టుబడిదారుల రౌడీలను పెట్టుకుని రాజకీయ నాయకులుగా వ్యవహరిస్తున్నారన్నారు. పెట్టుబడిదారులు రౌడీలను పెట్టుకుని రాజకీయ నాయకులుగా వస్తున్నారని, తర్వాత రౌడీలే రాజకీయ నాయకులు అవుతున్నారని తెలిపారు. ప్రభుత్వాలు చేసే తప్పిదాలు బయట పెడుతున్న జర్నలిస్టులపై కేసులు పెట్టి జైల్లో పంపిస్తున్నారన్నారు. రవి అనే ఇరవై ఆరేళ్ల సైంటిస్ట్ నేవల్లో సైంటిస్టుగా పనిచేసినప్పుడు విశాఖకు వచ్చిన ఓ షిప్ వలన రేడియేషన్ ఎఫెక్ట్తో రోగానికి గురికాగా నేవల్ ఆసుపత్రిలో చేర్చారని, తర్వాత అతని తండ్రి వేలూరు ఆసుపత్రికి తీసుకెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో చనిపోయారని గుర్తు చేశారు. అసలు విషయం రక్షణ రీత్యా బయటపెట్టలేదని, తర్వాత దానిపై పరిశోధన చేసి ఉదయంలో కథనం రాశామని తెలిపారు. తర్వాత the week ఆంగ్ల పత్రికలో కథనం రావడంతో నేషనల్ న్యూస్ అయిందన్నారు. అప్పటి పీపుల్స్ వార్ నాయకులు కొండపల్లి సీతారామయ్య ఇంటర్వ్యూ ప్రచురించినప్పుడు ప్రభుత్వం నుండి వచ్చిన ఇబ్బందులను ఆయన వివరించారు. ప్రస్తుతం ఆ విధంగా రాసే పరిశోధనాత్మక కథనాలకు అవకాశం లేదన్నారు. ప్రజలు నడిపే పత్రికలు వచ్చినప్పుడే ఆనాటి పరిశోధనాత్మక జర్నలిజం వస్తుందన్నారు.